ఎవరిని చూచైతే కంగారు పడ్డాడో, ఎవరిని చూచైతే బాబు ఈ వెండి ఈ బంగారం మా అందమైన అంబాలు మీకు అప్పగిచ్చేస్తానన్నాడో, ఆహాబుకు తోడుగా ఉండి శత్రువులందరినీ అహాబు కళ్ళెదుట దేవుడు మట్టి కరిపించాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ రోజున నీ ముందు ఎవరైనా నీకేమీ లేదు, నీ జీవితం ఇంతే, నీ అప్పులు తీర్చుకోలేవు, నీ పరిస్థితి ఇంతే, నీ కుటుంబం ఎదుగుదలతో రాదు అని నిన్ను ఎవరైనా చూసి ఎగతాళి చేస్తున్నప్పుడు నీకు బాధ కలుగుతుందేమో. నీ జీవితంలో నువ్వు ఒక ఇల్లు కట్టుకోలేవు, నీ జీవితంలో నీ పిల్లలకు పెళ్ళిళ్ళు చేయలేవు, నీ జీవితంలో నువ్వు అసలు బాగుపడలేవు, నీ జీవితం ఇంతే అని నీ వెనకాల ఎవరైనా మాట్లాడుకుంటున్నారేమో గుర్తుపెట్టుకో. ఆ మాటలు వింటున్నప్పుడు నువ్వు బాధపడక వాళ్ళని దేవుని చేతికి అప్పగించు. వాళ్ళ ఎదుట నా దేవుడు నీ స్థాయిని పెంచబోతున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పెంచుతాడా పెంచడా? అందుకే దావీదు భక్తుడు తన అనుభవంలో ఇంకో మాట అన్నాడు, నా శత్రువుల ఎదుట. శత్రువులు అంటే అర్థమేంటో తెలుసా? నన్ను అవమానించారు కొంతమంది, నన్ను ఎగతాళి చేశారు కొంతమంది. అలా ఎగతాళి చేసి నన్ను అవమానించిన వారి ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపాటు చేస్తావయ్యా అంటే శత్రువుల ఎదుట దర్జాగా తినగలిగే కృప దేవుడు ఇచ్చాడు. నేను ఎవరైనా చూసి అవమానిస్తుంటే భయపడిపోయి కురింగిపోయి, ఛీ నన్ను అంత మాట అన్నారు వాళ్ళు అని చెప్పి ఒకళ్ళు బెంగెట్టేసుకున్నావేమో, వాళ్ళ ఎదుట నా దేవుడు నీ స్థాయిని పెంచుతాడు. దేవుని స్తోత్రం. ఎప్పుడో తెలుసా? ఆయన నీకు తోడుగా ఉన్నప్పుడు. ఆయన నీకు తోడుగా ఉంటే నిన్ను అవమానించిన వారి ఎదుట నా దేవుడు నిన్ను తప్పక ఘనపరుస్తాడు. నిన్ను చూచి ఎగతాళిగా మాట్లాడుకుంటున్నారు చూసావా? నిన్ను చూచి అపహేళన చేస్తున్నారు చూసావా? నిన్ను చూచి నానా రకాల జోకులు వేసుకుంటున్నారు చూసావా? వాళ్ళ ఎదుట నా దేవుడి నీ స్థాయిని పెంచి వాళ్ళకిచ్చేటట్లుగా నా దేవుడి నీ ఎడల కృప చూపునుగాక. ఆయన చేయగలిగిన సమర్థుడు అని నమ్మిన వాళ్ళు ఒకసారి బిగ్గరగా హల్లెలూయా చెప్పండి. ఆయన చేయగలిగిన సమర్థుడు అని నమ్మిన వాళ్ళు బిగ్గరగా హల్లెలూయా చెప్పండి. నిజమైన చేయగలడు ఆయన? యెహోవాకు అసాధ్యమైనది. దేవుడు ఏదైనా నీ జీవితంలో చేయగలడో ఎప్పుడంటే ఆయన నీకు తోడుగా ఉన్నప్పుడు. నాకు మునిగారు తోడుగా ఉంటే చాలు అని నేను అనుకుంటాను. జాన్సన్ ఫోన్ చేస్తే వెళ్ళిపోతాడు నన్ను వదిలేసి. అవునంటారా కాదంటారా? అప్పుడు వరకు ఏమంటాడు పక్కనకు వచ్చింది, బాబు నువ్వు ఎక్కడికి వెళ్తాడు వచ్చేస్తాను నేను కూడా, అసలు నువ్వే నా ప్రాణం, నువ్వే నా సర్వస్వం అంటాడు. ఓ ఫోన్ చేసాడంటే దెబ్బకి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు, అక్కడికి వెళ్ళిపోతాడు. నువ్వు మనుషులు తోడుగా ఉంటారనుకుంటున్నావేమో, ఎవ్వరు తోడుగా ఉండరు. నీ దేవుడే నీకు తోడు, ఆయనే నీకు దిక్కు, ఆయనే నీకు శరణం. దేవుని స్తోత్రం చెప్పండి. అందుకే ఎవరి వైపు చూడాలి? బెనహదదు ఏదనుకున్నాడు, నా వెనకాల ఎంతమంది ఉన్నారు, అరే బాబు వీళ్ళు అందరూ ఉన్నారు, ఇంక ఈడు నన్ను ఏం చేయగలడు అనుకున్నాడు. అంతే, వాళ్ళ పరిగెట్టాడు, ఈడు పరిగెట్టాడు. ఎవరి దెబ్బకే? అహాబు నిలబడ్డాడు కాబట్టి. నువ్వు నిలబడు, నా దేవుడు నీ కళ్ళెదుటి నిన్ను హెచ్చించునుగాక. నిలబడాలి, నిలబడే కృప దేవుడిచ్చునుగాక. గాఢాంధకారపు లోయలో నువ్వు సంచరించిన దేనికి భయపడవు, ఎందుకంటే దేవుడు నీకు తోడుగా.